Hello yes, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్న vegetable therapist, Sun Spiritual Society founder అయిన విక్రమాదిత్య గారు. సార్తో మాట్లాడి ఈరోజు హెల్త్ గురించి మరికొన్ని అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
నాన్ వెజ్ డాక్టర్స్ అందరూ కూడా చెప్పేది ఏంటంటే మీ బాడీకి ప్రోటీన్ అవసరం, నాన్ వెజ్ తినాలి అని. మీరేమో వద్దు అంటున్నారు. పొంతన ఎక్కడ అంటారు సార్?
అదేనమ్మా, ఇక్కడ ప్రోటీన్ తినండి, కార్బోహైడ్రేట్స్ మానేయండి, ఫ్యాట్స్ తినండి అని ఎక్కడా కూడా ఏ శాస్త్రంలోనూ ఉండదు. ఒక మానవుడు తన జీవన విధానానికి కావలసినటువంటి ఆహారం ఇది అని చెప్పింది ఒక్క వేదం మాత్రమే. చేస్తున్నటువంటి పనిని బట్టి. అంటే మళ్ళీ ఇక్కడ క్షత్రియులు మాంసం తినొచ్చు, తప్పు. క్షత్రియులు కూడా మాంసం తినాల్సిన అవసరమే లేదు. ఎక్కడ కూడా క్షత్రియులు మాంసం తిన్నారు అంటే ఇప్పుడు చాలామంది అంటుంటారు శ్రీరామచంద్రమూర్తి క్షత్రియుడు కాబట్టి మాంసం తిన్నాడు, ఏ తప్పేంటి? ఆయన క్షత్రియుడైనా యుద్ధం చేయడానికి కావాల్సింది కండబలం.
శక్తి,
కండబలమే కాదు, బుద్ధి బలం.
బుద్ధిబలం.
హనుమంతుని వాళ్ళని ఏమంటారు? మనోజవం మారుతి బుద్ధి మనోజవం మారుత తుల్య వేగం బుద్ధిమతానుసారం. హనుమంతుల వారిని మనోజవం మారుతి అంటే మనోజవం మనస్సు శక్తితో కలిగినటువంటి వాడు మారుతి హనుమంతుల వారు. రామరావణ యుద్ధంలో రాముల వారికి హనుమంతుడు సాయం చేశాడు. ఆయన క్షత్రియుడు కాదుగా, ఎంతోమంది రాక్షసుల్ని మట్టుబెట్టేశాడు. ఆయన అంటే ఒక వానరంగా చెప్పుకుంటారు, కానీ మానవ రూపంలో ఉన్నటువంటి ఒక శక్తిశాలి. ఆయన క్షత్రియుడు కాదు. మరి అంతమందిని ఎలా యుద్ధం చేశాడు? ఇక్కడ చాలామంది ఉన్నారు క్షత్రియులే అంటే యుద్ధం చేయాలంటే క్షత్రియులే అవ్వక్కర్లే. అంటే మాంసం తినాలని కోరుకుంటే క్షత్రియుడు అయిపోడు. అందరూ చెప్పుకుంటూ ఉంటారు మాంసం తినకూడదమ్మా, వేదం చెప్పింది. వేదం చెప్పిందంటే ఇంక దానికి తిరుగులేదు. మానవులు ఎవరు కూడా, మనుషులు ఎవ్వరూ కూడా మాంసాహారులు కాదు. వీళ్ళు చెప్తున్నారు తినమని. ఒక 100 ఏళ్ళు వెనక్కి వెళ్దాం, 100 years వెనక్కి. అంటే నా ఏజ్ 40+ అమ్మా, 45+. ఓకే. నా చిన్నప్పుడు నాకు అంటే నా ఊహ తెలిసి నాకు 7వ ఏటో 8వ ఏటో ఓపెన్ హార్ట్ సర్జరీ జరిగింది నా చిన్నప్పుడే. అప్పటి వరకు నాకు పెద్దగా అంటే మా ఇంట్లో నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నెలకొకసారి పెట్టేవారు. ఎక్కడో అంటే పండగలు వచ్చినప్పుడు మాత్రమే మాంసాహారం ఉండేది. దానికి కొంచెం వెనక్కి వెళ్తే ఇప్పుడున్నటువంటి ఇంత విచ్చలవిడి మాంసాహారం ఉందా అంటే డాక్టర్లు ప్రమోట్ చేస్తున్నారు.
లేదు.
అసలు విలేజెస్ వెళ్తే ఒక విలేజ్కి ఒకటే షాపు, వాడు నెలకోసారి తీస్తాడు.
ఒకసారి అవును.
మరి మీరు మాంసం తినాలని ఎలా అప్పుడు అంటే అప్పుడు ఉన్న వాళ్ళు బ్రతకలేదా?
అంటే ఇప్పుడు మొత్తం చేంజ్ అయిపోయింది అంటున్నారు కదా సార్, వాతావరణం చేంజ్ అయిపోయింది.
ఏం మారింది చెప్పండి?
కలుషితం అయిపోయింది, నీళ్ళు కలుషితం అయిపోయింది, గాలి కలుషితం అయిపోయింది, దాని నుంచి వచ్చే ఆక్సిజన్స్ బాడీకి రావట్లేదు.
అయిపోయింది. అయిపోయింది. అవును. అవును.
సో తద్వారా అంటే మనం తీసుకున్న ఫుడ్ కూడా కలుషితం అయిపోయింది అంటున్నారు.
ఓకే, అవును.
సో దీని ద్వారా ఆ ప్రోటీన్ అనేది మాంసంలోంచి కూడా వస్తుంది, దీని నుంచి కూడా తీసుకోండి అనే విధంగా మాట్లాడుతున్నారు.
అంటే <clears throat> Polluted air, polluted వాటర్ని, పొల్యూటెడ్ ఫుడ్ని క్లీన్ చేసే ఒక స్టెయినరా మాంసం, ప్రోటీన్ అనేది, మాంసం అనేది? ఇన్ని పొల్యూట్ అయినప్పుడు ఆ కోళ్ళు, మేకలు, చేపలు, పీతలు ఇవి పొల్యూట్ అవ్వా? పొల్యూషన్ క్లీన్ చేయడం కోసం మళ్ళీ పొల్యూటెడ్, హై పొల్యూటెడ్ ఉన్నటువంటి మీట్నే తీసుకోవాలా? మొత్తం మీరు అన్నట్టు కాలం మారిపోయింది, మనం మారిపోయాము, మనం తినే పదార్థాలు మారి, ఈ కోళ్ళు మేకలు మారవా? వాటికి పొల్యూషన్ ఉండదా?
అంతే.
ఇదన్నా జల్లెడా మీటు కాదు కదా. ఇవి పొల్యూట్ అవ్వడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే విపరీతమైనటువంటి మాంసాహారం తినడం వల్ల వాటిల్ని పెంచుతున్నటువంటి పరిసరాలు. ఇలాగే మనం మాంసాన్ని తింటూ పోతే 2040 నాటికి మన భూమి, అంటే మనం నివాసయోగ్యమైనటువంటి భూమి మనం బ్రతకటానికి కాదు కదా, ఈ జంతువులు జీవించడానికి కూడా సరిపోదు. ఇలాంటి భూములు ఒక 3 వంతులు ఉండాలి. 140 కోట్లు మానవులమమ్మ, మేకలు ఎన్ని ఉండాలి, కోళ్ళు ఎన్ని ఉండాలి? అంటే ఇప్పుడు ఇది డబల్ అవ్వాలిగా. మనం ఉండే కొద్ది తింటూ వెళితే మనం కూడా పెరుగుతున్నాం, అవి పెరుగుతాయి, కానీ వైశాల్యం పెరగదుగా.
పెరగదు.
పొల్యూషన్ ఎక్కడి నుంచి వస్తుందంటే ఈ మేకలు, కోళ్ళు, ఈ ఏదైతే మనం మీట్ తింటున్నామో దీని ప్రొడక్షన్ కోసం ఖర్చు పెట్టే ఖర్చు విపరీతంగా ఉంటుంది. ఒక మనిషి బ్రతకడానికి నీరు ఎంత కావాలి నెలకి? రోజుకు ఒక 5 లీటర్లు వేసుకుంటే, రోజుకు ఒక 5 లీటర్లు నీళ్ళు వేసుకుంటే నెలకెంత? 5 3 15, 150 లీటర్లు కావాలి. ఒక మేక ఎంత నీరు తీసుకుంటుంది?
డబుల్ ట్రిపుల్ ఉంటుంది సార్ ఎవ్రీడే.
కోళ్ళు
దానికి
కన్జంప్షన్ ఎక్కువైపోతుంది కదా మన అవసరానికి. అందుకే మనకు ఇప్పుడు మామూలుగా <clears throat> రామరాజ్యం అంటే ఏంటో తెలుసా? రామరాజ్యం అంటే సుభిక్షం అంటారు. సుభిక్షం ఎలా అయిందంటే ప్రతి నెల 3 వర్షాలు పడతాయి. నెలకు 3 వర్షాలు పడితే అక్కడ నీటి ఎద్దడి ఉండదు. సంవత్సరానికి ఒకసారి వర్షాకాలం పడాల్సినటువంటి వర్షాలే మనకి సరిగా పడట్లేదు. అందుకని మనకి క్షామం వస్తుంది.
ఓకే, నీటి కొరత
వస్తుంది. మనం ఈ యానిమల్స్ని మనం తినడానికి కోసం పెంచేటువంటి యానిమల్స్ వల్ల అవి విడిచిపెట్టేటువంటి వ్యర్థం వల్ల అంటే మనకి పర్యావరణానికి ఈకో ఫ్రెండ్లీ యానిమల్ ఏదైనా ఉందంటే అది ఒక్కటే, కౌ. అందుకని దాన్ని గోమాత అన్నారు. మిగతా అన్నిటి వల్ల పొల్యూషన్, అంటే మనం విడిచిపెట్టే షిట్ నుంచి వచ్చేటువంటి ఏదైతే వాయువులు ఉన్నాయో
అది మనకు ఉపయోగపడుతుంది కదా సార్ కౌది?
కౌది ఉపయోగపడుతుంది. మిగతా దేంది మనది కూడా మనకు ఉపయోగపడదు. దానివల్ల పొల్యూషన్ వస్తుంది. అప్పుడు మనం దీన్ని ఇంకా పెంచుకుంటూ వెళ్ళిపోదామా, తగ్గించుకుంటూ వద్దామా?
తగ్గించుకుంటూ రావాలి.
డిమాండ్ని తగ్గించండి. వెజిటేరియన్ మొక్కలు ఉన్నాయి అంటే చాలామంది మాట్లాడుతుంటారు జీవహింస తప్పు, మేకల్ని వాటిని, మరి మొక్కలకు కూడా జీవం ఉంది కదా, అవి హింస చేస్తున్నాం కదా అంటుంటారు. ఒక మేక ఆయుర్దాయం ఎంత ఉండొచ్చు? 27 నుంచి 35 సంవత్సరాల వయసు అంతే. ఆ తర్వాత అది <clears throat> మరణిస్తుంది, ఇంకోటి ఏదో అవుతుంది. ఈ లోపలనే మధ్యలోనే మనం కట్ చేస్తున్నాం. ఒక పాలకూర మొక్క వయసు ఎంత ఉంటుంది?
రోజులు ఉంటుంది.
రోజులు. ఆ సమయం తర్వాత నువ్వు వాడుకోకపోతే అది మట్టిలో కలిసిపోతుంది, అంతే.
అది పాడైపోతుంది
అంతకు మించి ఇంకేముంది. కానీ 35 సంవత్సరాలు అంటే నువ్వు మేకను బలిచ్చేటప్పుడు దాని వయసు 35 సంవత్సరాలు లేదో చూసి ఆ చివరిలో కట్ చేస్తావా అంటే చాలా ఆలోచించాలి. మాట్లాడేయడం చాలా ఈజీ. అంటే మీరు వెజిటేరియన్స్ అయి ఉండి జీవహింస అవన్నీ మాట్లాడుతున్నారు, జంతు బలి తప్పు అంటున్నారు, ఇవన్నీ కాదమ్మా. మన మనుగడ ప్రశ్నార్థకం కాకూడదు అనుకుంటే మీరు వెజిటేరియన్గా మారి తీరాల్సిందే, లేకపోతే ఇబ్బందులు పడతారు. ఇప్పుడు నేను చెప్తున్నాను, నేను తెలుసుకున్న విషయాన్ని చెప్పా. పాటించేవాడు దాని ఫలితాన్ని చూస్తాడు, పాటించకపోతే నాకు వచ్చే నష్టమేం లేదు. రేపొద్దున ఏ కిడ్నీయో ఏ లివరో వేరే ఇంకో ప్రాబ్లము వచ్చిన తర్వాత నా దగ్గరకు వస్తావు. ఎందుకంటే నేను ఒక ప్రత్యేక నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తిని, డాక్టర్ని కాదు. నేను ఒక ప్రత్యేక నైపుణ్యాన్ని కలిగి ఉన్నాను. మీకు మీరే డాక్టర్స్ 85%, ఒక 15% ప్రత్యేక నైపుణ్యాన్ని కలిగి ఉన్నాను అంతే. నేను దీని మీద సాధన చేస్తున్నాను కాబట్టి. శాకాహారం అనేది ఒక మామిడికాయ పచ్చిగా పచ్చడి చేసుకుందాం అనుకుంటే అది కాసిన తర్వాత పక్వానికి వచ్చిందో లేదో చూసుకుని కోసేస్తాం. అప్పుడు కొయ్యకపోతే పక్వానికి వచ్చి పండిపోతుంది, మామిడి పండు అవుతుంది. అప్పుడు కొయ్యకపోతే పండు అయి రాలిపోతుంది. అప్పుడు కూడా తీసుకుని తినకపోతే టెంకగా భూమిలోకి వెళ్ళి మళ్ళీ మొక్కగా వస్తుంది. ఇది సృష్టిలో జరిగేటువంటి కార్యక్రమం. దీనివల్ల హింస ఉండదు. అది మామిడి చెట్టు నువ్వు నా కాయను ఎందుకు కోసావని బాధపడదు. మామిడి కాయ నన్ను ఎందుకు కత్తెరలో పెట్టి మధ్యలో ముక్కలు నరికేవని బాధపడదు. మనకు ఉపయోగపడుతుంది. ఇక్కడ ఒక జీవిని మనం ప్రాణం తీసి దాన్ని ఆహారంగా భుజించడానికి చేసేటువంటి ప్రక్రియలో ప్రకృతి వైపరీత్యాలు ఎక్కువ వస్తున్నాయి. దాని బాధ, దాని పెయిన్ అన్ని పక్కన పెడదాం.
దీన్ని పెంచడానికి అయ్యేటువంటి ఖర్చు, వాటర్, ఎన్విరాన్మెంట్ ఇవన్నీ పొల్యూషన్ అయిపోతాయి. ఇంత పొల్యూషన్కి కారణం మనమే. దాన్ని తగ్గిస్తే ఆరోగ్యకరమైనటువంటి సహజ సిద్ధమైనటువంటి ప్రకృతి సహజమైనటువంటి ఆహారాన్ని భుజిస్తే మనము బాగుంటాం, ప్రకృతి బాగుంటుంది.
Okay, thank you so much sir, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
సూర్యస్మిత.